మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత లాల్ బహదూర్ శాస్త్రి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల నాలుగులో అక్టోబర్ రెండున ఉత్తర్ప్రదేశ్లోని మొఘల్ సరాయ్లో శరద్ ప్రసాద్ శ్రీవాస్తవ మరియు రామ్ దులారి దంపతులకు జన్మించిండు. లాల్ బహదూర్ శాస్త్రి తండ్రి శరద్ ప్రసాద్ శ్రీవాస్తవ ఉపాధ్యాయునిగా పనిచేసిండు. తరువాత అలహాబాద్ రెవెన్యూ కార్యాలయంలో గుమస్తాగా పనిచేసిండు. లాల్ బహదూర్ శాస్త్రి ఏడాది వయసు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఆరులో తండ్రి శరద్ ప్రసాద్ శ్రీవాస్తవ డిప్యూటీ తహసీల్దారుగా పదోన్నతి పొందిండు. కాని ప్లేగు అనే అంటువ్యాధికి గురై మరణించిండు. శరద్ ప్రసాద్ శ్రీవాస్తవ మరణించినప్పుడు ఇరవై మూడు సంవత్సరాల వయస్సు గల రాందులారీ దేవికి మూడవ బిడ్డతో గర్భంతో ఉంది. ఇద్దరు పిల్లలను చూసుకోవడానికి ముఘల్సరాయ్లోని తన పుట్టింటికి వచ్చి అక్కడే స్థిరపడింది. లాల్ బహదూర్ శాస్త్రి అతని అక్క కైలాష్ దేవి, చెల్లి సుందరి దేవితో కలసి తాతగారైన హజారీ లాల్ ఇంటి వద్ద పెరిగిండు. లాల్ బహదూర్ శాస్త్రి తాత హజారీలాల్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో గుండెపోటుతో మరణించిండు. తరువాత శాస్త్రి కుటుంబాన్ని తన మామయ్య దర్బారీ లాల్ చూసుకుండు. లాల్ బహదూర్ శాస్త్రి తన నాలుగు సంవత్సరాల వయసులో ముఘల్సరాయ్లోని తూర్పు మధ్య రైల్వే ఇంటర్ కళాశాలలో బుధన్ మిలన్ అనే మౌల్వీ ముస్లిం పండితుడు వద్ద ఆరవ తరగతి వరకు చదివిండు. పంతొమ్మిది వందల పదిహేడులో తన మామగారికి వారణాసి బదిలీ అవడంతో లాల్ బహదూర్ శాస్త్రి హరీష్ చంద్ర హైస్కూలులో ఏడవ తరగతిలో చేరిండు. లాల్ బహదూర్ శాస్త్రి కుటుంబానికి ఏ విధమైన స్వాతంత్ర్యోద్యమ నేపథ్యం లేనప్పటికీ లాల్ బహదూర్ శాస్త్రి చదువుతున్న హరీష్ చంద్ర హైస్కూల్లోని ఉపాధ్యాయులలో ఒకరైన నిష్కమేశ్వర్ ప్రసాద్ మిశ్రా ద్వారా దేశభక్తిని ప్రేరణగా పొందిన లాల్ బహదూర్ శాస్త్రి స్వాతంత్ర్యోద్యమంపై మక్కువ పెంచుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరిలో లాల్ బహదూర్ శాస్త్రి పదవ తరగతి చదువుతున్నప్పుడు పరీక్షలకు మూడు మాసాల వ్యవధి ఉన్న సమయంలో బెనారస్లో మహాత్మా గాంధీ, పండిట్ మదన్ మోహన్ మాలవీయ ద్వారా నిర్వహింపబడిన సభకు హాజరయిండు. మహాత్మా గాంధీ పిలుపుకు ప్రేరణ పొందిన విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలను వదలి సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్నారు. రెండో రోజే లాల్ బహదూర్ శాస్త్రి హరీష్ చంద్ర పాఠశాలను వదిలి స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తగా చేరిండు.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిన బెనారస్లో ఉన్నత విద్యా సంస్థ కాశీ విద్యాపీఠ్ స్థాపించబడి గాంధీచే ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాశీ విద్యాపీఠ్లోని మొదటి బ్యాచ్ విద్యార్థులలో శాస్త్రి తత్వశాస్త్రం, నీతిశాస్త్రాలలో మొదటి శ్రేణిలో గ్రాడ్యుయేషన్ చేసిండు. లాల్ బహదూర్కు అ శాస్త్రి అ పండితుడు అనే బిరుదుని ఇచ్చిండ్రు. లాలా లజ్పత్ రాయ్ స్థాపించిన Servants of the People's Society Lok Sevak Mandal లో జీవితకాల సభ్యత్వం తీసుకున్నాడు. ముజఫర్పూర్లో గాంధీజీ ఆధ్వర్యంలో హరిజనుల మంచికోస వివిధ కార్యక్రమాలలో పాల్గొన్నాడు. తరువాత Lal Bahadur Shastri Servants of the People సొసైటీకి అధ్యక్షునిగా పనిచేసిండు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో గాంధీజీ పిలుపుతో కాంగ్రెస్లో చురుకైన సభ్యునిగా ఉన్నడు లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పదహారున లాల్ బహదూర్ శాస్త్రి మిర్జాపూర్కు చెందిన లలితాదేవిని వివాహం చేసుకుండు. లాల్ బహదూర్ శాస్త్రి లలితాదేవి దంపతులకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో లాల్ బహదూర్ శాస్త్రి పాల్గొన్నాడు. ఫలితంగా రెండున్నర సంవత్సరాలు బందీఖానా శిక్షను అనుభవించిండు లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఉత్తరప్రదేశ్ పార్లమెంటరీ బోర్డులో ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసిండు లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల నలభైలో లాల్ బహదూర్ శాస్త్రి స్వాతంత్ర్య ఉద్యమానికి మద్దతుగా వ్యక్తిగత సత్యాగ్రహం నిర్వహించినందుకు ఒక సంవత్సరం పాటు బందీఖానాకు పోయిండు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన దేశవ్యాప్తంగా ఆంగ్లేయులు భారతదేశం విడిచిపోవాలనే డిమాండ్తో గాంధీజీ ముంబైలోని గోవిలియా టాంక్ వద్ద క్విట్ ఇండియా ఉద్యమం గూర్చి సందేశాన్నిచ్చిండు. లాల్ బహదూర్ శాస్త్రి స్వాతంత్ర్యోద్యమంలో మొత్తం తొమ్మిది సంవత్సరాలు బందీఖానా శిక్షను అనుభవించిండు. లాల్ బహదూర్ శాస్త్రి బందీఖానాలో ఉన్నప్పుడు పుస్తకాలు చదివేటోడు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత శాస్త్రి తన సొంత రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో పార్లమెంటరీ సెక్రటరీగా నియమించబడ్డాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను న గోవింద్ వల్లభ్ పంత్ ముఖ్యమంత్రిగా ఉన్న మంత్రివర్గంలో పోలీసు, రవాణా శాఖలకు మంత్రిగా వ్యవహరించిండు లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం పొందడంలో ముఖ్య పాత్ర పోషించిండు.
లాల్ బహదూర్ శాస్త్రి నెహ్రూ లాల్ బహదూర్ శాస్త్రికి పంతొమ్మిది వందల యాభై రెండులో మే పదమూడున తన మొదటి కాబినెట్లో రైల్వే మంత్రిగా నియమించిండు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ మరణం తరువాత భారతదేశ రెండో ప్రధానమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రికి మద్దతు పలికిండ్రు. లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యేనాటికి దేశంలో తీవ్రమైన ఆహార సంక్షోభం నెలకొని ఉంది. ఈ సంక్షోభమును తాత్కాలికంగా పరిష్కరించడానికే విదేశాల నుండి ఆహారాన్ని దిగుమతి చేయించిండు లాల్ బహదూర్ శాస్త్రి. తరువాత శాశ్వత పరిష్కారానికే దేశంలో వ్యవసాయ విప్లవానికై గ్రీన్ రెవల్యూషన్ బాటలు పరిచిండు. లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై నాలుగులో జూన్ పదకొండున ప్రధానమంత్రిగా చెప్పిన మొదటి మాటలు చరిత్ర కూడలిలో నిలబడి ఎటు వెళ్లాలో తేల్చుకోవాల్సిన సమయం ప్రతి దేశానికి వస్తుంది. కానీ మనకు ఏ కష్టమూ సంశయమూ అవసరం లేదు. కుడి ఎడమలకు చూడనవసరం లేదు. మన మార్గం నేరుగానూ స్పష్టంగానూ ఉంది. అందరికీ స్వాతంత్ర్యం, సంపద ఇచ్చే సామ్యవాద ప్రజాస్వామ్యాన్ని నిర్మించడం, ప్రపంచ శాంతి కోసం పాటుబడడం, అన్ని దేశాలతోటి మైత్రి నెరపడం అని అన్నడు. లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలనా కాలంలో పంతొమ్మిది వందల అరవై ఐదు మద్రాసులో హిందీ వ్యతిరేక ఆందోళన జరిగింది. భారతీయ ప్రభుత్వం చాలా కాలంగా భారతదేశ ఏకైక జాతీయ భాషగా హిందీని స్థాపించడానికి ప్రయత్నం చేసింది. ఈ విధానాన్ని హిందీ భాషేతర ప్రాంతాలైన ముఖ్యంగా మద్రాసు రాష్ట్రం వ్యతిరేకించింది. పరిస్థితిని శాంతింపజేయడానికి శాస్త్రి హిందీ భాష మాట్లాడని రాష్ట్రాలలో ఇంగ్లీష్ అధికారిక భాషగా ఉపయోగించబడుతుందనే హామీ ఇచ్చిండు. ఈ సందర్భంలో జరిగిన విద్యార్థి ఆందోళనలు శాస్త్రి హామీ తరువాత సద్దుమణిగినై. పంతొమ్మిది వందల అరవై నాలుగులో శ్వేత విప్లవాన్ని, వైట్ రెవల్యూషన్ ప్రోత్సహించిండు లాల్ బహదూర్ శాస్త్రి. ఈ శ్వేత విప్లవం ముఖ్య ఉద్దేశం పాల ఉత్పత్తి, సరఫరా పెంచడానికి ఒక జాతీయ ప్రచారం చేయడం. గుజరాత్లోని ఆనంద్ ప్రాంతంలో ఉన్న అమూల్ మిల్క్ కోఆపరేటివ్ సహకారంతో the National Dairy Development Board ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై ఐదు అక్టోబరు పంతొమ్మిదిన పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఇరవై రెండవ రోజున లాల్ బహదూర్ శాస్త్రి అలహాబాదులోని ఉర్వాలో ప్రభావశీలమైన జై జవాన్ జై కిసాన్, సైనికులకు అభినందనలు, రైతులకు అభినందనలు నినాదించిండు. జై జవాన్ జై కిసాన్ తరువాతి కాలంలో జాతీయ నినాదమయ్యింది.
శాస్త్రి తన ప్రధానమంత్రిగా పదవీకాలంలో Russia, Yugoslavia, England, Canada, Nepal, Egypt, Burma దేశాలను సందర్శించిండు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో కాల్పుల విరమణ ప్రకటించిన తరువాత శాస్త్రి అయూబ్ ఖాన్ తాష్కెంట్లో జరిగిన ఒక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొండు. పంతొమ్మిది వందల అరవై ఆరులో జనవరి పదకొండు తాష్కెంట్ ఒప్పందంపై సంతకం చేసిన రోజున రెండు గంటలకు లాల్ బహదూర్ శాస్త్రి తాష్కెంట్లో గుండెపోటుతో మరణించినట్లు ప్రకటించబడింది. కానీ దేశ ప్రజానికం లాల్ బహదూర్ శాస్త్రి మరణం వెనుక కుట్ర ఆరోపించిండ్రు. లాల్ బహదూర్ శాస్త్రి విదేశంలో చనిపోయిన భారతదేశ మొదటి ప్రధానమంత్రి. లాల్ బహదూర్ శాస్త్రి జ్ఞాపకార్థం విజయఘాట్లో స్మారకం ఏర్పాటు చేసిండ్రు. లాల్ బహదూర్ శాస్త్రి మరణించిన తరువాత భారత కాంగ్రెస్ పార్టీ నూతన ప్రధానమంత్రి అభ్యర్థిగా శ్రీమతి ఇందిరా గాంధీని ఎన్నుకునే వరకు గుల్జారీ లాల్ నందా ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో శాస్త్రి మరణంపై దర్యాప్తుకు ఓ కమిటీని నియమించిండ్రు. ఈ కమిటీ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు డాక్టర్ చుగ్ బయలుదేరిండు. కారులో ఢిల్లీ వైపు ప్రయాణిస్తుండగా ఎదురుగా ఓ లారీ వచ్చి ఢీ కొట్టింది. చుగ్ అక్కడికక్కడే మరణించిండు. అలాగే శాస్త్రి వ్యక్తిగత సేవకుడు రామ్నాథ్ కూడా శాస్త్రితో పాటు తాష్కంట్ వెళ్ళిండు. మృతదేహం వెంటే ఆయన తిరిగొచ్చిండు. రామ్నాథ్ని కూడా కమిటీ సాక్షిగా పరిగణించింది. వాంగ్మూలం నమోదుకు పిలిచింది. రామ్నాథ్ తన నివాసం నుంచి ఒక్క అడుగు బయటకేయగానే ఎదురుగా ఓ వాహనం వచ్చి ఢీ కొట్టింది. ఈ ప్రమాదంలో రామ్నాథ్ రెండు కాళ్లు నుజ్జునుజ్జు అయ్యాయి. తలకు బలమైన గాయాలవ్వడంతో గతాన్ని మర్చిపోయిండు. శాస్త్రి విష ప్రయోగం వలన మరణించిందని అతని భార్య లలితా శాస్త్రి ఆరోపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో క్రాంత్ ఎంఎల్ వర్మ హిందీలో లలితాకే ఆంసూ పేరుతో పుస్తకాన్ని రాసి ప్రచురించిండు. ఈ పుస్తకంలో శాస్త్రి మరణం గురించి విషాద కథ అతని భార్య లలిత శాస్త్రిచే చెప్పబడింది. అనేక సంవత్సరాల పాటు కాబినెట్ మంత్రిగా ఉన్నప్పటికీ మరణించే నాటికి పేదరికంలో ఉన్నాడు లాల్ బహదూర్ శాస్త్రి. శాస్త్రికి ఉన్న పాత కారుని ప్రభుత్వం నుండి వాయిదాల పద్ధతితో కొనుగోలు చేసినదే. Lal Bahadur Shastri servants of India సొసైటీలో సభ్యుడు కూడాను. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నవంబరు పంతొమ్మిదిన లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి కాలంలో లక్నోలో బాల విద్యామందిర్ను శంకుస్థాపన చేసిండు. నవంబరు పంతొమ్మిది వందల అరవై నాలుగులో చెన్నైలోని తారామణి వద్ద సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ప్రారంభించిండు.
లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్లూటోనియం రీప్రాసెసింగ్ ప్లాంటును ప్రారంభించిండు. జహంగీర్ భాభా సలహాపై అణుపేలుడు పదార్థాల అభివృద్ధి చేయాలని నిర్ణయించిండు. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఇరవైన హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించిండు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంగా. తెలంగాణ రాష్ట్ర విభజన తరువాత వ్యవసాయ విశ్వవిద్యాలయం రెండు విశ్వవిద్యాలయాలుగా విడిపోయింది. తెలంగాణలోని విశ్వవిద్యాలయానికి రెండు వేల పద్నాలుగులో ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అని నామకరణం చేసిండ్రు. శాస్త్రి అలహాబాదులో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ప్రారంభించిండు. శాస్త్రి నిజాయితీపరుడు, మానవతావాదిగా పేరొందిండు. మరణానంతరం భారతరత్న పురస్కారాన్ని పొందిన వ్యక్తులలో మొదటివాడు. న్యూఢిల్లీలో విజయ్ ఘాట్ ఆ పేరుతో శాస్త్రికి స్మారక స్థలముంది. Lal Bahadur Shastri academy of administration విద్యాసంస్థను ముస్సోరి, ఉత్తరాఖండ్లో నెలకొల్పిండ్రు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో లాల్ బహదూర్ శాస్త్రి ఎడ్యుకేషన్ ట్రస్టు ద్వారా Lal Bahadur Shastri institute of management స్థాపించబడింది. భారతదేశంలో అతిపెద్ద బిజినెస్ స్కూల్. వారణాసి అంతర్జాతీయ విమానాశ్రయానికి శాస్త్రి పేరును పెట్టిండ్రు. ఉజ్బెకిస్తాన్ తాష్కెంట్ నగరంలో ఒక వీధికి లాల్ బహదూర్ శాస్త్రి పేరును పెట్టిండ్రు. కొన్ని స్టేడియాలకు లాల్ బహదూర్ శాస్త్రి పేరుని పెట్టిండ్రు. హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియం, అదేవిధంగా అహ్మదాబాద్, కొల్లం, కేరళ, భవానీపాట్నాలలో లాల్ బహదూర్ శాస్త్రి పేరుతో స్టేడియంలు ఉన్నాయి. కృష్ణా నదిపై ఉత్తర కర్ణాటకలో నిర్మించిన ఆల్మట్టి డ్యాంకు లాల్ బహదూర్ శాస్త్రి సాగర్ గా నామకరణం చేసిండ్రు. కార్గో షిప్కు ఎంవి లాల్ బహదూర్ శాస్త్రి గా నామకరణం చేసిండ్రు. భారతీయ రిజర్వ్ బ్యాంకు ఐదు రూపాయల నాణాన్ని లాల్ బహదూర్ శాస్త్రి చిత్రంతో విడుదల చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ప్రతి సంవత్సరం All India Lal Bahadur Shastri hockey tournament జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్ ఎడమ కాలువకు లాల్ బహదూర్ శాస్త్రి కాలువ గా పేరు పెట్టిండ్రు. ఎన్నో రాష్ట్రాల్లో లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహాలు నెలకొల్పిండ్రు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా? స్వాతంత్ర్య సమరయోధుడు, రాజకీయ నాయకుడు అయిన లాల్ బహదూర్ శాస్త్రి తన నీతి నిజాయితీతో ఎనలేని పేరు ప్రతిష్టలు సంపాదించుకుండు. ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.